నానమ్మగారు, నా భార్య మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను తెలిసి ఏ తప్పు చేయలేదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి వేరే అబ్బాయితో సంబంధం ఉందంటున్నారు కాబట్టి నీకు కొన్ని రోజులు గడువిస్తున్నాను. అలా అని చెప్పి నన్ను మోసం చేయాలని చూశారో ఊరుకోను, వాడికి సపోర్ట్ చేస్తున్న మిమ్మల్ని కూడా ఊరుకోను అని భానుమతమ్మ చెప్పడంతో సరే అమ్మమ్మగారు అని పున్నమి చెప్తుంది. మాకు కొంత గడువు ఇచ్చినందుకు thanks అమ్మమ్మగారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. వాడు తప్పు చేయలేదంటున్నారు కాబట్టి నిజం నిర్ధారణ అయ్యే వరకు ఎవరు కూడా వాడిని నిందించొద్దు అని భానుమతమ్మ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భానుమతమ్మ తన రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు కళావతి, శృతి ఇద్దరు కూడా భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మమ్మ నీకు గంట గంటకి ఐ డ్రాప్స్ వేయాలంట, లేకపోతే నీ కళ్ళు కనిపించవంట అని చెప్తూ ఉంటారు. గంట గంటకి ఐ డ్రాప్స్ వేయాలంటే ఒక్క రోజంటే ఏదో ఒకలా మేల్కొని వేస్తారు, కానీ రాత్రి సమయంలో అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు కదమ్మమ్మ అని శృతి చెప్తూ ఉంటుంది. అప్పుడే పున్నమి భానుమతమ్మకు అన్నం తీసుకొని వస్తుంది. అమ్మమ్మ గారిపై ప్రేమ ఉంటే ఏ మనవరాలైనా తప్పకుండా అమ్మమ్మకు సేవలు చేస్తుంది. అక్కడ వరకు ఎందుకు, మనం పసిబిడ్డలుగా ఉన్నప్పుడు మన అమ్మలు మనకి పాలిచ్చి పడుకోబెట్టేవాళ్ళు. మనం నిద్రట్లో ఏడుస్తుంటే లాలించేది ఆలించేది అమ్మమ్మలు నానమ్మలే అని పున్నమి చెప్తూ ఉంటుంది. మాటలు చెప్పడం ఈజీయే పున్నమి, వాటిని చేయటమే కష్టం అని శృతి చెప్తూ ఉంటుంది. ఇష్టపడి చేస్తే ఏది కూడా కష్టం ఉండదు. అయినా నేను దీన్ని సేవ అనుకోవట్లేదు, నా అదృష్టంగా భావిస్తున్నాను అమ్మమ్మ గారికి సేవలు చేయటం అని పున్నమి చెప్తూ ఉంటుంది. మా బాగా చెప్పావమ్మా తల్లి, నీకు మా అమ్మేదో సొంత అమ్మమ్మ అయినట్టు, నువ్వేదో మా అమ్మకి సొంత మనవరాలైనట్టు బాగా యాక్టింగ్ చేస్తున్నావు అని కళావతి అంటూ ఉంటుంది. పున్నమి చెప్పిన దాంట్లో తప్పేముంది? పున్నమి చెప్పింది అక్షరాల నిజం. తన మనసులో ఉంది తను చెప్పింది, మీ మనసులో ఉంది మీరు చెప్తున్నారు. అయినా నాకు రాత్రంతా మేల్కొని ఎవరూ సేవలు చేయాల్సిన అవసరం లేదు, వెళ్ళండి అని భానుమతమ్మ అంటుంది. అమ్మ, నిజానికి రాత్రంతా మేల్కొని ఉండి నీకు కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేయాలనుందమ్మా, కానీ నా సంగతి నీకు తెలుసు కదా, నా ఆరోగ్యం అసలే బాగుండదు, కడుపు నొప్పి వస్తుంది, దాంతో గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది అని కళావతి చెప్తూ ఉంటుంది. ఈ సోదంతా నాకెందుకు చెప్తున్నావు, వెళ్ళండి వెళ్ళి పడుకోండి అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ, నేను అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుంటాను, జాగ్రత్త అని శృతి చెప్తుంది. ఎందుకు బ్రతికానో చచ్చానో చూడటానికా అని భానుమతమ్మ అంటూ ఉంటే, పో అమ్మమ్మ, నోటికొచ్చినట్టు మాట్లాడకు, పున్నమి నీకు బాగా సర్వీస్ చేస్తుందో లేదో చెక్ చేయటానికి వస్తాను అని శృతి చెప్తుంది. ఓ, అమ్మమ్మ గారి మీద ప్రేమతో రావట్లేదా, నేను సర్వీస్ బాగా చేస్తున్నానో లేదో నన్ను చెక్ చేయడానికి వస్తావా అని పున్నమి అంటుంది. ఈరోజు నువ్వు చెయ్యి, రేపు నేను చేస్తాను అని శృతి చెప్పడంతో, ఏంటి నువ్వు చేసేది చింతాకు పచ్చడా, పోండి పోయి పడుకోపోండి అని చెప్పి భానుమతమ్మ అనటంతో, ఇక్కడ మా అమ్మకి సేవలు చేసేవాళ్ళు ఎక్కువైపోయారులే శృతి, పద వెళ్ళి పడుకుందాం అని కళావతి అంటుంది. ఇక పున్నమి భానుమతమ్మకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. వద్దమ్మా, నాకెవరూ తినిపించాల్సిన అవసరం లేదు, నేను తింటాను అని భానుమతమ్మ అంటుంది. ఏంటమ్మమ్మ, అదే నీ సొంత మనవరాలు అన్నం తినిపిస్తే నువ్వు ఇలానే వద్దంటావా? ఓ నేను పరాయిదాన్ని కాబట్టి వద్దంటున్నావు అంతే కదా, సరేలే నీ అన్నం నువ్వే తిను అని పున్నమి అలిగినట్టు మూతి పెడుతుంది. అది చూసిన భానుమతమ్మ తన కన్న కూతురు కమలిని గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మ పున్నమి నువ్వే తినిపించు అని భానుమతమ్మ చెప్పడంతో అవునా సరే అమ్మమ్మగారు అని పున్నమి చాలా సంతోషంగా భానుమతమ్మకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక పున్నమి భానుమతమ్మపై చూపిస్తున్న ప్రేమను చూసి భానుమతమ్మ తన కన్న కూతుర్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అమ్మమ్మగారు ఏడవకండి, ఏడవకుండా బుద్ధిగా అన్నం తిని మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మకు కొరమారటంతో పున్నమి దగ్గరుండి మంచినీళ్ళు కూడా తాపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సావిత్రి వచ్చి అయ్యో పున్నమి, అత్తయ్య గారికి నువ్వు అన్నం తినిపిస్తున్నావేంటి, నేను తినిపించేదాన్ని కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వెందుకమ్మా శ్రమ పడుతున్నావు అని సావిత్రి అనటంతో అమ్మమ్మ గారికి సేవ చేయటం శ్రమ ఎలా అవుతుంది అత్తయ్య అని పున్నమి అంటుంది. నువ్వు చెప్పింది కూడా నిజమేలే, సరేలేమ్మా భోజనం పెట్టిన తర్వాత నువ్వు వెళ్ళి పడుకో, నేను అత్తయ్య గారి దగ్గర ఉంటాను, ఐ డ్రాప్స్ వేస్తాను అని సావిత్రి చెప్తూ ఉంటే అత్తయ్య గారు ప్లీజ్, పగలంతా కూడా ఇంటి పనిచేసి అలసిపోయి ఉంటారు, రాత్రి నిద్ర లేకపోతే ఇంకా అలసిపోతారు, మీరు వెళ్ళి పడుకోండి, అమ్మమ్మ గారికి నేను ఐ డ్రాప్స్ వేస్తాను అని పున్నమి చెప్తుంది. లేదమ్మా నువ్వు వెళ్ళి పడుకో, నేను అత్తయ్య గారికి ఐ డ్రాప్స్ వేస్తాను అని సావిత్రి చెప్పడంతో ప్లీజ్ అత్తయ్య గారు, అమ్మమ్మ గారితో ఈ రాత్రికి గడుపుతున్నందుకు చాలా సంతోషపడతాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న భానుమతమ్మ నాతో గడపటం నీకు ఇష్టమా పున్నమి అని అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మతో గడపటం ఏ మనవరాలకి ఇష్టం ఉండదు చెప్పండి అమ్మమ్మ అని చెప్పి పున్నమి అంటుంది. చిన్నప్పుడు ఎలాగో నేను మా అమ్మమ్మతో టైం స్పెండ్ చేయలేకపోయాను, మా అమ్మమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు, ఇప్పుడు ఆ సంతోషాలన్నీ కూడా మీతో తీర్చుకుంటాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, మీ అమ్మమ్మ ఎలా ఉంటుందో నాకు తెలీదు, నిన్ను దూరం చేసుకున్న మీ అమ్మమ్మ నిజంగా దురదృష్టవంతురాలు, నీలంటి మనవరాలు లేనందుకు నేను కూడా చాలా బాధపడుతున్నానమ్మా పున్నమి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇది చూడటానికే కదా నేను ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తుంది అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ వచ్చి భానుమతమ్మ పున్నమి సావిత్రి మాట్లాడుకుంటున్న మాటలు విని చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొత్తానికి అమ్మమ్మ మనవరాలు కలిశారనమాట అని సావిత్రి అనటంతో అసలు మేము విడిపోతే కదా కలవటానికి అని పున్నమి అంటుంది. అది కూడా నిజమేలే అమ్మ పున్నమి, సరే అమ్మమ్మకి అన్నం తినిపించేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను రాత్రంతా మేలుకొని అత్తయ్య గారికి ఐ డ్రాప్స్ వేస్తాను అని సావిత్రి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీరైనా అత్తయ్య గారికి చెప్పండి, ఈ రాత్రికి మీ దగ్గర నేనే ఉంటానని అని పున్నమి చెప్తూ ఉంటుంది. సావిత్రి పున్నమి ఫిక్స్ అయిపోయింది, ఈ రాత్రికి ఎవరికీ ఛాన్స్ లేదు, పున్నమి నాకు తోడుగా ఉంటుంది అని భానుమతమ్మ చెప్పడంతో అమ్మమ్మ మనవరాలు ఒకటైన తర్వాత నేను చేసేదేముంది, సరేలే పున్నమి నువ్వే అమ్మమ్మ గారి దగ్గర జాగ్రత్తగా ఉండు, ఐ డ్రాప్స్ వేస్తూ ఉండు, గుడ్ నైట్ అని చెప్పి సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి భానుమతమ్మకు అన్నం తినిపిస్తుంది. ఇక భానుమతమ్మ నిద్రపోగానే తన స్పెట్స్ తీసేసి భానుమతమ్మకు బెడ్షీట్ కప్పి కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది.
ఇక పున్నమి భానుమతమ్మకు రాత్రంతా నిద్రపోకుండా గంట గంటకి లేచి కూర్చుంటూ ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక పున్నమి నిద్ర వస్తున్నా కూడా నిద్రను ఆపుకొని భానుమతమ్మకు డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న శివదేవయ్య భానుమతమ్మను చూసి భానుమతమ్మ రూమ్లోకి వస్తాడు. పున్నమి కిందే కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. పున్నమిని చూసిన శివదేవయ్య, అమ్మ పున్నమి ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా అని అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, అమ్మమ్మ గారికి గంట గంటకి ఐ డ్రాప్స్ వేయాలి కదా, అందుకే నిద్రపోలేదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, నీకు తోడుగా నేను కూడా ఉండనా అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. వద్దులేండి నాన్న, నేను మేల్కొని ఉన్నాను కదా, మీరు వెళ్ళి పడుకోండి అని శివదేవయ్యకు పున్నమి చెప్పడంతో సరేమ్మా అని చెప్పి శివదేవయ్య కాస్త దూరం వెళ్ళి మళ్ళీ భానుమతమ్మ రూమ్లోకి వచ్చి పున్నమి నుదిటిపై ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. రాత్రంతా భానుమతమ్మకు ఐ డ్రాప్స్ వేసి పున్నమి అక్కడే నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవటంతో పున్నమి త్వరగా లేచి ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. ఇక పున్నమికి ఇల్లు ఊడుస్తుంటే కళ్ళు తిరుగుతున్నట్టు తల తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు పున్నమి ఇల్లు కాస్త చిమ్మేసి తల తిరుగుతుంది కదా అని చెప్పేసి చీపిరితో అలానే ఒక పక్కకు కూర్చుండిపోతుంది. ఇక అలా పున్నమి హాల్లో ఒక సోఫా మీద కూర్చుండి నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే భానుమతమ్మ నిద్రలేచి కిందికి వస్తూ ఉంటుంది. ఇక పున్నమి అలా కూర్చొని నిద్రపోవటం చూస్తూ ఉంటుంది. పాపం పున్నమి రాత్రంతా నిద్రపోకుండా నాకు సేవలు చేసింది, అలసిపోయి నిద్రపోతున్నట్టుంది అని భానుమతమ్మ పున్నమి దగ్గరలో ఉన్న చీపిరి తీసుకొని ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సావిత్రి వచ్చి, అయ్యో అత్తయ్య గారు మీరు ఇల్లు ఊడుస్తున్నారేంటండి అని అడుగుతూ ఉంటుంది. అరవకు సావిత్రి, పున్నమి నిద్రపోతుంది, వెళ్ళి నీ పన్ను చూసుకో అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు అత్తయ్య గారు, నేను ఇల్లు ఊడుస్తా ఇవ్వండి అని సావిత్రి అంటూ ఉంటే, అరవద్దని చెప్పానా, వెళ్ళి నీ పన్ను చూసుకో అని భానుమతమ్మ చెప్పడంతో సరే అత్తయ్య గారు అని సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే పృథ్వీ కూడా వచ్చి, నానమ్మ నువ్వు ఇల్లు ఊడుస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. అరవకు పృథ్వీ, పున్నమి నిద్రపోతుంది, అలసిపోయింది అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇదంతా శృతి కళావతి పైనుంచి చూస్తూ ఉంటారు. కోపంగా పున్నమి వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పున్నమి నిద్రలో నుంచి మేల్కు వచ్చి భానుమతమ్మ ఇల్లు ఊడవటం చూస్తూ ఉంటుంది. అయ్యో అమ్మమ్మ గారు నేనున్నాను కదా, మీరు ఊడవటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా, ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టినప్పటి నుంచి ఈ ఇంట్లో వాళ్ళు చేస్తున్న దుమ్మును తప్పులను దులుపుతూనే ఉన్నావు. తెలుసో తెలియక నా కుటుంబం చేసిన తప్పులన్నిటినీ సరిదిద్దుతూ వచ్చావు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.